రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మన పత్తిలో అయితే రెండో స్ప్రే చేద్దామని మందులైతే తీసుకురావడం జరిగింది. ఒక్కసారి ఆ మందులు చూడబోయే ముందు మన పత్తి చేను ఏ విధంగా ఉన్నదనేది కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం. తర్వాత మనం తీసుకొచ్చిన మందులు కూడా చూద్దాం. ఇదేనండి మన పత్తి చేను వచ్చేసి. ఒకసారి మనం సరిహద్దులు చూసుకున్నట్టయితే మెయిన్ రోడ్ అంటేనండి మన పత్తి చేను. పోయినసారి ఇది మనం తోట కూడా వేయడం జరిగింది. దీంట్లో అయితే ఇప్పటి మటుకైతే మనం ఒక స్ప్రే అయితే చేయడం జరిగిందండి. దాదాపు మనం స్ప్రే చేసి ఇప్పటికి పద్దెనిమిది రోజులు పైనే అవుతుందండి. మరలా సెకండ్ స్ప్రే చేద్దామని అయితే మందులు అయితే మనం తీసుకొచ్చాము. మన పత్తి చేలో వచ్చి ప్రస్తుతానికైతే పెయిన్ బంక్ ఉందండి. ఇంకో విపరీతమైన పేను బంక, అలాగే పచ్చదోమ మరియు తెల్లదోమ కూడా మనకి ఆడాడ కానరావడం జరిగింది. అలాగే న్యూట్రియన్స్ లోపం కూడా మనకి ఉందండి. అయితే ఇప్పుడు మనం చెట్టు చూసుకున్నట్లయితే మంచి ఏపుగా ఉందండి. కాకపోతే ఇప్పుడు మనం ఫ్లవర్ డా ఎక్కువ రావడానికి అలాగే ప్రతి పూత పిండి అనేది కావాలండి. ఎందుకంటే మనం చెట్టు ఎదిగే కొంది ఇప్పుడు కాయలు పట్టడం జరగాలండి. లేకపోతే మనకి దిగుబడి తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఎదిగాక కాయలు అనేవి పట్టడం కన్నా ముందు నుంచే కాపబడ్డట్టయితే మనం అధిక దిగుబడి సాధించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడు మనం కాపు సెట్టింగ్కు అలాగే పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ అన్నిటికి కలిపి అయితే మనం అయితే మందులైతే తీసుకురావడం జరిగింది. ఒకసారి ఆ మందులు అనేవి చూద్దాం. ఇవేనండి మనం తీసుకొచ్చి మందులు వచ్చేసి. మొదటి మందు చూసుకున్నట్లయితే మ్యాక్ కంపెనీ వాళ్ళది సబ్స్క్రైబ్. దీంట్లో టెక్నికల్ మనం చూసుకున్నట్లయితే టోల్ఫిన్ ఫైరైట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది పత్తిలో వచ్చే పచ్చదోమ, అలాగే తెల్లదోమ, పేనుబంక, అలాగే ఆకుముడత మీద ఇది పనిచేయగల మందండి. ఇది మనం స్ప్రే చేసినట్లయితే పత్తి కూడా మంచిగా నీట్గా ఉండి ముడత అనేది లేకుండా షైనింగ్ అనేది కానరావటం జరుగుతుందండి. ఇది ఇది ఎకరానికి చూసుకున్నట్లయితే పావు వాడుకోవాలండి. మనం రెండు ఎకరాలకి హాఫ్ లీటర్ అయితే తీసుకురావటం జరిగింది. ఇది మనం ఇదివరకు మిర్చి తోటలో కూడా వాడటం జరిగిందండి. అయితే ఇది మిర్చిలో పై ముడతకి అలాగే బ్లాక్ త్రిప్స్కి పనిచేయటానికి నల్లికి మనం ఈ మందు అనేది వాడటం జరుగుతుంది. ఇది దాదాపుగా అనేక రకాల కంపెనీలు అయితే ఉండటం జరుగుతుంది. మనం పిఐ కంపెనీ వాళ్ళది కీఫెను, అలాగే ఇచ్వాన్ కంపెనీ వాళ్ళది టైచి, సబ్స్క్రైబ్, ఈ మూడు ఒకటే మందులండి. మీకు ఏది అందుబాటులో ఉంటే అది మాత్రం తీసుకోనండి. ఎందుకంటే ఇది బెస్ట్ మందుగా పత్తిలో పేనుబంకకైతే, పచ్చదోమ.
దోమకైతే మనం చెప్పుకోదగ్గ మందండి. మరొక మందు చూసుకున్నట్లయితే Promax four for all crops growth energy అండి. ఇది మనం స్ప్రే చేయటం వల్ల పత్తిలో పూత రాలకుండా, అలాగే పత్తి ఎదుగుదలకి గ్రోత్ రావడానికి, అలాగే ఇది మనకి గనుపు కూడా దగ్గర దగ్గర రావడానికి ఇది అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఎటువంటి బెట్ట వాతావరణానికైనా ఇది మంచిగా పనిచేయగల మందండి. ఇది మనం ఎకరానికి వచ్చేసరికి హాఫ్ లీటర్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మనం అయితే పత్తిలో సెకండ్ స్ప్రే అనేది మందులు అయితే తీసుకురావడం జరిగింది. ఓకే అండి.